గుంటూరు పశ్చిమ నియోజకవర్గ కన్వీనర్ బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరి జయప్రకాష్ నారాయణ ఆధ్వర్యంలో అధిక విద్యుత్ ఛార్జీలతో ప్రజల నడ్డి విరుస్తున్న వైసీపీ ప్రభుత్వ వ్యతిరేక విధానాల్ని నిరసిస్తూ గుజ్జనగుండ్ల విద్యుత్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి అనంతరం విద్యుత్ కార్యాలయం అసిస్టెంట్ ఇంజనీర్ శిరీష్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈ సందర్భంగా వల్లూరు జయప్రకాష్ నారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు పరిశ్రమలపై మోపిన విద్యుత్ ఛార్జీలను తగ్గించకుంటే గద్దె దించుతాం. రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచడం దురదృష్టకరమన్నారు. పరిశ్రమలు సైతం పెరిగిన విద్యుత్ ఛార్జీలతో అపార నష్టాలతో ఇబ్బందులు పడుతున్నారన్నారు. సామాన్య పేద ప్రజలైతే విద్యుత్ ఛార్జీలతో బెంబేలెత్తుతున్నారని, ఇటువంటి పాలన చేస్తే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజలు గద్దె దించుతారన్నారు. ప్రభుత్వాన్ని నడపడాన్ని చేతకాకపోతే సీఎం పక్కకు తొలగాలన్నారు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవినీతి, అరాచకపు, అసమర్థపు ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గత కొంతకాలంగా భరిస్తూ ఉన్నారు. ఇవాళ మన రాష్ట్రంలో చూసినట్లయితే అటు కర్షకులు, అదేవిధంగా కార్మికులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, రైతులు, అసలు ఒకలేమింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మీద కూడా ఏదో ఒక రూపేణా భారం వేస్తూ ప్రజల్ని మభ్యపెడుతూ సంక్షేమ పథకాల పేరుతోటి ప్రజల యొక్క మనసును డైవర్ట్ చేస్తూ ఒక దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇవాళ రాష్ట్రంలో నడుస్తూ ఉన్నటువంటిది మనం చూస్తున్నాం. దీనికి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ ప్రతిరోజు కూడా ఒక సమస్య మీద ఎత్తుకోవాలన్న ఉద్దేశంతో ఇవాళ ప్రధానమైనటువంటి సమస్యలో ఒకటైనటువంటి విద్యుత్ ఛార్జీల మీద భారతీయ జనతా పార్టీ ఒక వైఖరి తీసుకొని ప్రజలు నడ్డి విరిచే విధంగా ఏ రకంగా అయితే గత ఎనిమిది సార్లుగా విద్యుత్ ఛార్జీలు పెంచుతూ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కట్టడి చేయాలి అనే ఉద్దేశంతో, వారికి కూడా హెచ్చరిక చేయాలని ఒక ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరికీ కూడా ట్రూఅప్ ఛార్జెస్ పేరుతోటి, అదేవిధంగా అడిషనల్ ఛార్జెస్ పేరుతోటి, సుంకాల పేరుతోటి, లేదంటే అడ్జస్ట్మెంట్ ఛార్జీల పేరుతోటి ప్రజల యొక్క నడ్డి విరచడం ఒకటే కాదు, వారు ఉపాధి కల్పించకపోవటమే కాకుండా ఉపాధి కల్పించేటటువంటి ఈ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో, పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఆ పరిశ్రమలన్నిటికీ కూడా గతంలో ఆరు పైసలకి వారికి యూనిట్ ధర వస్తూ ఉంటే ఇవాళ ఒక రూపాయి ఛార్జీ పెంచుతూ, అంటే సుమారుగా తొంభై నాలుగు పైసలు ఈ దేశంలో ఎక్కడా కూడా లేని విధంగా పెంచి ఆ విద్యుత్ సంబంధించినటువంటి పరిశ్రమలన్నీ కూడా మూతపడే విధంగా వీళ్ళందరూ కూడా ప్రవర్తిస్తూ ఉన్నారు. తద్వారా ఆ పరిశ్రమల మీద ఆధారపడినటువంటి ఎన్నో లక్షలాది మంది కార్మికులు ఇవాళ రోడ్డును పడేటటువంటి పరిస్థితికి, దుస్థితికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. కాబట్టి ఇది ముఖ్యమంత్రి యొక్క అనాలోచితమైనటువంటి వైఖరి. ఇది ముఖ్యమంత్రి గారికి వర్షాభావ పరిస్థితుల మీద కానీ, విద్యుత్ ఛార్జీల పట్ల కానీ, ఈ ఈ రాష్ట్రం యొక్క సమగ్రమైనటువంటి అభివృద్ధి పట్ల కానీ ఎటువంటి ప్రణాళిక లేకపోవటం వల్ల జరిగే అనర్థంగా చెబుతూ, ఇమీడియట్గా విద్యుత్ ఛార్జీలు తగ్గించి ఈ రాష్ట్ర ప్ర-, ప్ర-, ప్రజల్ని ఆదుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ, మీరు గనక చేయకపోయినట్లయితే రాబోయేటటువంటి రోజుల్లో మీతో పాటుగా మీ మంత్రులందరూ కూడా ఘెరావ్ చేస్తూ ముట్టడి చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయని ఆ ప్యాలెస్ దాటి రావట్లేదో, ఈ యొక్క పేద ప్రజల యొక్క కష్టాలు కూడా తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు. నవరత్నాల పేరుతో తొమ్మిది రకాల రత్నాల్ని ఈ పేద ప్రజలకు అందిస్తామని చెప్పి తొమ్మిదోసారి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచడానికి సిద్ధపడ్డారంటేనే ఈ యొక్క ప్రభుత్వం దిగజారుడుతనానికి నిదర్శనం. ఈ ప్యాలెస్ దాటి బయటకు వచ్చి పేదల కష్టాలు చూడాలని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నాము. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అతి తక్కువ రేటుకి విద్యుత్ ఇస్తుంటే ఈ యొక్క ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడంతో పాటు తొమ్మిదోసారి కూడా రెడీ అవడానికి మీ భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం రెండు రూపాయల తొంభై పైసలకి విద్యుత్ ఛార్జీలు ఇస్తుంటే ఈ ప్రభుత్వం సుమారు ఎనిమిది రూపాయల పైన వసూలు చేస్తూ పేద ప్రజల నడ్డి వీరుస్తుంది. దీన్ని భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో విద్యుత్ ఛార్జీలు తగ్గించకపోతే ఈ యొక్క సీఎం నివాసంకి వెళ్ళే విద్యుత్ వైర్లను కూడా కట్ చేసి ఇల్లు ముట్టడిస్తామని కూడా హెచ్చరిస్తున్నాం.